నంద్యాల కొత్తపల్లికు చెందిన తాతిరెడ్డి నాగేశ్వరరెడ్డి ఇంటిపై వైసీపీ నాయకులు కొందరు దాడికి పాల్పడ్డారు. ఇంట్లో భోజనం చేస్తున్న తాతిరెడ్డి నాగేశ్వరరెడ్డి, ఆయన కుమారుడు మోహన్ సుదర్శన్ రెడ్డిలపై ఎనిమిది మంది వైసీపీకి చెందిన వ్యక్తులు మూకు గుమ్మడిగా కత్తులు, రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ ఘటనలో ఆ ఇద్దరు తీవ్రంగా, కుటుంబ సభ్యులు స్వల్పంగా గాయపడ్డారు. గాయపడిన తండ్రి కొడుకులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించారు. తాతిరెడ్డి నాగేశ్వరరెడ్డి కుమారుడు మోహన్ సుదర్శన్ రెడ్డి హైదరాబాద్ లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. సంక్రాంతి పండుగకు స్వగ్రామానికి వచ్చాడు. శుక్రవారం కొత్తపల్లె మెట్ట నుంచి ఇంటికి వెళ్తుండగా అదే గ్రామానికి చెందిన కామా కేశవరెడ్డి తెలుగు వేణు విజయ బ్యాంక్ సమీపంలోని మోటార్ సైకిల్ అతివేగంగా వచ్చి తనను అడ్డగించిన నానా దుష్భాషలాడారు. గత ఎన్నికల్లో టీడీపీకి సపోర్ట్ చేసినందుకు చంపుతామని బెదిరించారని సుదర్శన్ రెడ్డిని తెలిపారు. అంతటితో ఆగకుండా ఇంటికి వెళ్లి భోజనం చేస్తున్నప్పుడు దాడి చేశారని నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాలూకా సీఐ ఈశ్వరయ్య గ్రామానికి చేరుకుని విచారణ చేపట్టారు. తండ్రి కొడుకులను మెరుగైన చికిత్స నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కడతాము, లేకుంటే వాళ్ళకి కేసు కడతారు.
పై షాట్ అనేది
త్రీ not seven రాయను అంటారు.
ఇటు తిరుగు బాబు.
ఆ, వాళ్ళ కంప్లైంట్ తీసుకుంటా అంటారు. వాళ్ళిద్దరిని అయితే తీసేయాలా అంటారు. త్రీ not seven కడతా, త్రీ not seven అయితే ఓకే. ఆ, వాడలేడు. సరే, వెంకటేశ్వర అన్న
బయట బయట
ఏడా
బయట
ఎందుకు బాబా ఇలా
మీదేనా?
ఏ లేదు బాబా, వద్దు బాబా.
ఒక్క నిమిషం సార్. రమణనా?
వాడు.
అవునా?